హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇవాళైతే ఫంక్షన్ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన నేను. అమ్మ వాళ్ళ ఇంటికి రావడం కూడా ఒక కారణం ఉంది. అది ఎప్పటి నుండో అమ్మకు చెప్తున్నా, ఇది చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే చెయ్యట్లేదు. సో అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చినా అంటే మీకు అర్థమవుతుంది కదా, నేను తమలపాకులు తెంపుతున్నా. పొద్దున్నే తమలపాకు జ్యూస్ తాగితే చాలా మంచిది, అది కూడా పడిగడుపున, అంటే ఏం తినకముందు తాగితే మంచిది. సో నేనైతే తమలపాకులు మంచిగా తీసి తమలపాకులని మంచిగా కడిగి లేత ఎన్నో చూసి కడిగేసి దాన్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేయడం కూడా మంచిగా నీళ్లు వెచ్చగా అయిన తర్వాత, గోరువెచ్చగా అయిన తర్వాత తమలపాకులు వేయాలి. మంచి మరిగే వరకు పెట్టాలి దాన్ని. కొందరికి హనీ వాటర్ తాగే అలవాటు ఉంటుంది. హనీ వాటర్ పెద్దవాళ్ళకైతే ఈ తమలపాకు తాగితే మంచి డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. సో నేనైతే అమ్మకు ఎప్పటి నుండో చెప్తున్నా, ఇది తాగమ్మా రోజు మంచిగా ఉంటుంది, మీకు ఎట్లాగో తమలపాకులు ఉన్నాయి కదా, 2-3 రోజులకు సరిపోయేటట్టు తమలపాకులు తెచ్చుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని స్టోర్ చేస్తే మాత్రం దాని స్పెషాలిటీ అయితే ఉండదంతా. తమలపాకులు చెట్టు ఉన్న వాళ్ళు అయితే మంచిగా అయితే తెంపుకొని అయితే తాగండి. లేని వాళ్ళు ఏం చేయండి, ఆల్టర్నేట్ డేస్ అన్నా తాగండి తెచ్చుకొని. చాలా ఈజీ. మసలగానే దానిలో కొంచెం హనీ వేసుకోవచ్చు. కొందరేమో బెల్లం వేసుకుంటారు, బెల్లం వేసుకుంటే కూడా మంచిదే, కానీ బెస్ట్ అయితే హనీ. హనీ వేసేసుకొని తాగేసేయండి, చాలా బాగుంటది. ట్రై చేసి చూడండి. హనీ కూడా మనకు సూపర్ మార్కెట్ లో దొరికేది కాకుండా మీకు ఎక్కడైనా మంచిగా స్పెషల్ గా ఊర్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా హనీ దొరికితే మాత్రం చాలా హెల్దీ. అది అయితే ట్రై చేయండి. నేనైతే ట్రై చేసిన, ఎందుకంటే అమ్మ తాగు అంటే తాగట్లేదు, నేనైతే తాగి చూపించిన అమ్మకి ఇవాళ. నన్నైతే ఏ పని చేయనీయదు అమ్మ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ కొన్ని బట్టలు అయితే ఉండే, బట్టలు మడత పెట్టిన, బట్టలు మడత పెడుతుంటే అప్పుడే అంటుంది, నువ్వు ఫంక్షన్కి వెళ్ళినావు నాకు తెలుసు, అక్కడ నాన్ వెజ్ ఫంక్షన్ అది, నువ్వేం తినలే ఉండొచ్చు, తిను తిను అని ఎంబడి పడుతూనే ఉంది. అదైతే నిజమే. అమ్మకి ఎట్లా అర్థమైందో తెలియదు కానీ నేనైతే అక్కడ వెళ్తే నాన్ వెజ్ ఫంక్షన్ అది, నాకైతే నాన్ వెజ్ చూస్తేనే తినట్లేదు కాబట్టి ఎట్లనో అనిపిస్తుంది. సో నేను వస్తున్నాను అని తెలవగానే అమ్మ ఏం చేసింది, పాలకూర పప్పు చేసి పెట్టింది. అదేంటో కానీ మమ్మీ వాళ్ళు కూడా ఇవాళ నాన్ వెజ్ వండుకున్నారు. నేను వస్తున్నా అనుకుని అమ్మకి ఏదో సిక్స్త్ సెన్స్ లాగానే అనిపించింది. నేను కాల్ చేయలే ఏం చేయలే అని నేను వస్తానేమో అనుకుని ఆమె పాలకూర పప్పు టమాటా పచ్చడి అయితే చేసి రెడీగా పెట్టింది. నేను కూడా టమాటా పచ్చడి చేస్తా కానీ ఎంత టేస్ట్ కాదు. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి మనం కారం పొడి తిన్నా లేకుంటే టమాటా పచ్చళ్ళు తిన్నా కానీ కూడా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే మీరు అందరూ ఒప్పుకోవాల్సిందే. మ్యారేజ్ అయ్యే వాళ్ళందరూ అమ్మాయిలను అడుగుతున్న ఈ క్వశ్చన్, మీకు ఎంత డిఫరెన్స్ అనిపిస్తుంది కదా, మనం రోజు చేసుకున్నది మనం తిన్నది కూడా డిఫరెంట్ ఉంటుంది, అమ్మ చేతి వంట కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. అది ఎప్పుడు మర్చిపోలేము మనము. మమ్మీ అయితే చాలా ఫీల్ అవుతుంది ఉట్టి టమాటా చట్నీతో తింటున్నావు అని, కానీ నాకు అదే అమృతం లాగా అనిపిస్తుంది. తింటా ఉంటే తినాలనిపిస్తూనే ఉంది. ఆ ఫీల్ అయిపోయి మళ్ళీ పెరుగు తీయడము అది తీయడం ఇది తీయడం చేస్తా ఉంది. అప్పటికి నేను అంటున్నా నాకు సరిపోయిందమ్మా ఏం కాదు చాలా బాగుంది అని అంటే కూడా అమ్మ కదా సాటిస్ఫాక్షన్ ఉండదు, అరే నా కూతురు వచ్చింది ఏం తినట్లేదు ఉట్టి పెరుగు పచ్చడి తింటుంది అని. చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నా అమ్మ పెరుగు తోడేసే విధానము అబ్బా బాగుంటుంది. ఇట్లా నేర్చుకున్నా నేను ఇంట్లో కూడా ఇట్లానే చేస్తా. అమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే పెరుగు ఫస్ట్ పాలు తోడేసి దాని మీద మెగడ తీసేస్తారు, మలాయి మొత్తం తీసిన తర్వాత పెరుగు తోడేస్తారు. అదొక బెస్ట్ పాయింట్ ఏంటంటే మనకు ఫ్యాట్ అనేది ఉండదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పెరుగు అయితే. సో స్వీట్నెస్ చాలా మంచిగా ఉంటుంది ఇందులో.
చిన్న పిల్లలకు, పెద్దవాళ్ళకి చాలా మంచి బ్యాక్టీరియా ఇది. ఫైనల్లీ అయితే లంచ్ అయితే చాలా మంచిగా జరిగింది నాకు. అమ్మ లంచ్ తోటే ఆపేస్తుందా? ఫ్రిడ్జ్ లో మామిడికాయలు ఉన్నాయి, జ్యూస్ చేసుకో, జ్యూస్ చేసుకో అని అంటూనే ఉంది అప్పటికి. సరే అని జ్యూస్ చేద్దామని నేను అనుకున్నా. జ్యూస్ అంటే గుర్తొచ్చింది, నేను ఒకసారి లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఒక విషయం అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నా. అదేంటంటే, మామిడికాయల సీజన్ అయిపోకముందే మనకు వర్షం పడుతుంది కదా, ఆ వర్షం పడ్డాక, ఫస్ట్ వర్షం పడ్డాక మామిడికాయ తిన్నా ఒకసారి. అది రసాలు అనమాట. రసాలు డైరెక్ట్ తిందామని చూసేసరికి చాలా పురుగులు ఉన్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే నాకు ఒక్కసారి వర్షం పడితే మాత్రం మామిడి పండ్లే తినను. నాకైతే చాలా భయం అవుతుంది. దాని తర్వాత 2-3 ఇయర్స్ వరకు అయితే మామిడి పండ్లే ముట్టుకోలేదు నేను. ఒక్కసారి వర్షం స్టార్ట్ అయితే మామిడి పండ్లే స్టాప్ చేసేస్తాను, నేను తినడం అయితే తినను. సో మీరు ఎప్పుడైనా అట్లా మీకు అనిపించిందా? ఇంకోటి, జ్యూస్ చేస్తున్నా కదా, జ్యూస్ చేసేటప్పుడు చల్ల పాలు పోస్తే చాలా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్లీ జ్యూస్ అయితే చేసుకొని అయితే తాగేసిన నేను. తాగేసి ఇక ఇంటికి అయితే వెళ్దాం అనుకుని అప్పుడే కాల్ వచ్చింది నాకు ఇంటి నుండి. సో జ్యూస్ అయితే చాలా సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నా. అంతలో అమ్మ అన్నది, ఆ కబోర్డ్ లో ఒక చీర ఉంది తీసుకో అంటే, మళ్ళీ తీసి కబోర్డ్ ఓపెన్ చేసి చీర అయితే తీసుకున్నా నేను. ఆ చీర ఇంటికి తీసుకెళ్దాం అనుకునేసరికి ఇంటి నుండి అయితే ఫోన్ వచ్చింది. తొందర తొందరగా ఇంటికి వెళ్దామని బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయినా. Thank you so much for watching my channel. Please do subscribe. ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much. For notifications.